సాధికారత ఇది అంటే ఇది అని ప్రపంచానికి చాటి చెప్పగలిగాం. సోషల్ జస్టిస్ అంటే, సామాజిక న్యాయం అంటే ఇది అని ప్రపంచానికి చూపించగలిగాం. మరి ఇన్ని గొప్ప మార్పులు చేసిన తర్వాత, ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో తెలీదు. ఎవరో మోసం చేశారో, ఎవరో అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు. ఏం జరిగిందో దేవుడికి తెలుసు. పెద్ద నేనైతే చేయగలిగింది ఏమీ లేదు. ప్రజల తీర్పు తీసుకుంటాం, కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం. వాయిస్ ఆఫ్ the voiceless కింద ఈ పార్టీ తాను చేయాల్సిన పని తప్పకుండా చేస్తుంది. పేదవాడికి అండగా ఉండే కార్యక్రమంలో ఎప్పుడూ కూడా పేదవాడికి తోడుగా ఉంటూ గలం విప్పుతుంది, పేదవాడికి అండగా నిలుస్తుంది. పెద్ద పెద్ద వాళ్ళ కూటమి ఇది. ఢిల్లీలో సైతం శాసించే పరిస్థితులు ఉన్న కూటమి ఇది. ఆ కూటమిలో ఉన్న బీజేపీకి, ఆ కూటమిలో ఉన్న చంద్రబాబు గారికి, ఆ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూడా వాళ్ళ గొప్ప విజయానికి అభినందనలు. ఓడిపోయినా కూడా నా ప్రతి కష్టంలో కూడా తోడుగా అండగా నిలబడిన నా ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి వాలంటీర్కు, ప్రతి ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి స్టార్ క్యాంపెయినర్గా నాకు తోడుగా నిలబడిన నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఏం జరిగిందో తెలియదు కానీ ఏమి చేసినా ఎంత చేసినా ఇంకా 40% ఓటు బ్యాంకు మాత్రం తగ్గించలేకపోయారు. ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడి నుంచి లేస్తాం, మళ్ళీ ఇక్కడి నుంచి గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ లేస్తాం.
రైట్, ఇప్పటి వరకు వైసీపీ చీఫ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఘోర పరాభవం తరువాత మొదటిసారి మీడియా ముందుకు వచ్చారు, లైవ్లో మాట్లాడారు. ఈ ఫలితాలు ఆశ్చర్యం కలిగించాయంటూ ఏపీ ప్రజలకు ఎంతో చేయాలని మేము తాపత్రయపడ్డాం, అవ్వాతాతలపై చూపిన ప్రేమ ఏమైందో తెలియడం లేదంటూ తను కొంత ఉద్విగ్న విపరీతంగా చేశారు. అయినా కూడా ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా 40% ఓట్ బ్యాంక్ని తగ్గించలేకపోయారు. తిరిగి మళ్ళీ పుంజుకుంటాం, మళ్ళీ ప్రజల ముందుకు వస్తామంటూ తను చెప్పినటువంటి వ్యాఖ్యల్ని మనం లైవ్ ద్వారా చూసాం. రైట్, వెంకటేష్ గారు, ఇందాక మనం మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఒక చిన్న ఏవి చూసాం. మహారాష్ట్ర పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి ప్రత్యేక రాజకీయ వాతావరణంపై మీ విశ్లేషణ సార్.
మేము మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత ఆ తర్వాత రాజకీయ పరిణామాలను చూసినప్పుడు మహారాష్ట్రలో ప్రధానంగా వచ్చేసి ఇద్దరు ముగ్గురు వ్యక్తుల మధ్య అధికార దాహం, ప్రధానంగా అధికార మార్పిడి అనేటువంటి జరిగింది. దీని ఫలితంగానే ఇవాళ వచ్చేసి భారతీయ జనతా పార్టీ ఏ స్థాయిలో తాను ఎక్స్పెక్ట్ చేసిందో రిజల్ట్స్ను ఆ స్థాయిలో రాలేకపోవడము, తర్వాత కాంగ్రెస్ కానీ ఎన్సిపి కానీ, తర్వాత వచ్చేసి శివసేన ఉద్ధవ్ థాక్రే లాంటి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువ సీట్లు సంపాదించుకోవడం అనేటువంటి జరిగింది. ఆనాడు యాక్చువల్గా అసెంబ్లీ ఎన్నికల తర్వాత Nationalist Congress party, Congress party, తర్వాత శివసేన బాల్ థాక్రే వీళ్ళంతా కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఒక పక్క అజిత్ సింగ్ పవర్ని, మళ్ళీ ఇంకో పక్క వచ్చేసి ఏక్నాథ్ షిండేను బయటికి తీసుకొచ్చి వీళ్ళతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ క్రమంలో మొత్తంగా గ్రామీణ ప్రాంతాలను కానీ, వ్యవసాయ రంగాన్ని కానీ, నిరుద్యోగ సమస్యలు కానీ, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి నిత్య సమస్యలటువంటి కానీ, సహకార రంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, అట్లాగే అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి పావర్టీని గురించి కానీ మాట్లాడకపోవడం అనేటువంటిది ఒక పెద్ద ఘోరమైనటువంటి తప్పిదం. అంటే కేవలం అధికార మార్పిడి, అధికారాలను సంపాదించుకోవడము, తర్వాత అవినీతిని పరులను కాపాడుకోవడం అనేటువంటిది కీలకమైనటువంటి సమస్య అవుతుంది. సో ఈ ఫలితంగా ఇవాళ ఈ ఫలితం అనేటువంటి దక్కింది. అయితే రాహుల్ గాంధీ తాను చేసినటువంటి పాదయాత్రలో మహారాష్ట్రను ఒక కీలకమైనటువంటి రాష్ట్రంగా భావించి ఆ రాష్ట్రంలో కూడా పర్యటించి ఆ రాష్ట్రంలో ఇతర మిగిలిన కాంగ్రెసేతర భాగస్వామ్య పక్షాలన్నింటినీ కూడా కలుపుకొని పోయి పాదయాత్ర ద్వారా ఏకం చేసి మళ్ళీ జనంలో మేమున్నాము, రైతాంగాన్ని మేము ఆదుకుంటున్నాము, నిరుపేద గ్రామీణంలో ప్రాంతంలో ఉన్న నిరుపేద ప్రజానికాన్ని మేము ఆదుకుంటాము, అట్లాగే మేము కొన్ని సంక్షేమ పథకాలు ఇస్తాము, మహిళలను ఆదుకుంటాము, నిరుద్యోగులను ఆదుకుంటాము అంటానని ఈ పార్టీలన్నీ కలిసి జనం దగ్గరికి వెళ్ళడం ఫలితంగా ఈ ఫలితాలు అనేటువంటి మనకు మహారాష్ట్రలో కనపడుతున్నాయి.
అంటే భారత్ న్యాయయాత్ర ఏదైతే ఈశాన్య భారతం నుంచి వచ్చిందో అది ముగింపు సభ కూడా అత్యద్భుతంగా జరిగినటువంటి పరిస్థితి చూసాం. అక్కడ విపరీతమైనటువంటి జన సమీకరణ కూడా, అంటే జనాలు కూడా బ్రహ్మరథం పట్టారు రాహుల్ గాంధీకి.
సో అక్కడ ఇండియా కూటమి సమావేశం కూడా జరిగింది ముంబైలో, అట్లాగే ముగింపు సమావేశం కూడా అక్కడ జరిగింది. సో ఆ సమావేశంలోనే ప్రజల్లో వచ్చేసి ఒక కాన్ఫిడెన్స్, ఒక నమ్మకము అనేటువంటి దాన్ని కాంగ్రెస్ పార్టీ కానీ మిగిలినటువంటి రాజకీయ పార్టీలో కలగజేయడం అనేటువంటిది ఒక కీలకమైనటువంటి పరిణామం.
ఓకే, ఎస్, రైట్. వెంకటేష్ గారు, మా ప్రతినిధి నాగర్ కర్నూలు నుంచి బాలస్వామి లైవ్లో సిద్ధంగా ఉన్నారు అప్డేట్స్ ఇవ్వడానికి. Good evening Balaswamy. Balaswamy, Nagar కర్నూలుకి సంబంధించి ఏంటి మీ దగ్గర ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్?
Good evening Chandra.
అక్కడ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా అక్కడ కొంత వెనకబడ్డారు. సో ఏంటి రాజకీయంగా ఎలా ఉంది అక్కడ?
నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం ఓట్ల లెక్కింపు దాదాపు పూర్తి అయిపోయింది. అయితే అధికారికంగా ఇంకా 2 రౌండ్ల యొక్క ఫలితాలను ప్రకటించాల్సి ఉంది. గెలిచినటువంటి అభ్యర్థి డాక్టర్ మల్లు రవికి ఇదివరకే సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రెండవ స్థానంలో కూడా కాకుండా మూడవ స్థానంలో ఉన్నారు. రెండవ స్థానంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి భరత్ ప్రసాద్ రెండో స్థానంలో ఉన్నారు. ఇది ఇక్కడి పరిస్థితి.
రైట్. అంటే గతంలో 2019లో బాలస్వామి దాదాపు 1,89,000 ఓట్లతో కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ పాతుగంటి రాములు చేసినటువంటి మనం చూసాం. అంటే ఎట్లా తీసుకోవచ్చు? అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆదరించారా, లేకపోతే మల్లు రవి తనకు మళ్ళీ తనకున్నటువంటి పాత కాంటాక్ట్స్ ద్వారా అక్కడ స్థానం సంపాదించుకోగలిగారా?
మల్లు రవి గతంలో కూడా ఇక్కడ ఎంపీగా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి పనిచేసి ఉన్నారు. అలాగే జడ్చర్లలో ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు ఆయన. అయితే కాంగ్రెస్ పార్టీ మన రీసెంట్ గా మనకు అసెంబ్లీ ఎన్నికలలో ఒక మంచి ఫలితాలు రావడము, ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో కూడా మొత్తం అసెంబ్లీ ఉంటే అందులో 5 కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యే ఉన్నారు. కేవలం ఒక గద్వాల, అలంపూర్ నియోజకవర్గాలను మినహాయిస్తే మిగతా 5ఇంటిలోనూ కాంగ్రెస్ వాళ్ళే ఎమ్మెల్యేలు గెలిచారు. వాళ్ళందరూ కృషి చేయడము, తర్వాత మల్లు రవి గారి పట్ల ఈ ప్రాంతంలో కొంత ఆదరాభిమానాలు ఉండడము, గతసారి ఈ పోతుగంటి రాములు గారిని గెలిపించినందువల్ల బీఆర్ఎస్ అభ్యర్థిని ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీలో జాయిన్ కావడం, అంతేకాకుండా ఆయన కుమారునికి బీజేపీ టికెట్ ఇప్పించుకోవడం ఇవన్నీ జరిగాయి. అయినప్పటికీ బీజేపీ పరిస్థితి కూడా బాగా గత ఎన్నికలను పోలిస్తే మెరుగుపడిందని ఇక్కడ చెప్పాలి. కాకపోతే మనకు 20 రౌండ్ పూర్తయ్యేసరికి దాదాపు 88,000 పైచిలుకు మెజారిటీతో ఉన్నారు. రౌండ్ల ఫలితాలను అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.
Right, thank you Balaswamy, thanks for the updates. Right Venkatesh గారు, ఇంకా మనం అనుకున్నట్టుగా ఒక పక్క అధికార వికేంద్రీకరణ అంటే అధికార కాంక్ష అనేది ఇందాక మీరు ప్రస్తావించారు. ఇదే విధంగా రకరకాలైనటువంటి ఆశలు కల్పించారు. అక్కడ మహారాష్ట్రలో కీలక పరిణామాలు చేశాయి. ఒకసారి వాటిని కూలంకషంగా చర్చించే ముందుగా కరీంనగర్ నుంచి మా ప్రతినిధి సంపత్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైట్, మీరు చెప్పండి వెంకటేష్ గారు, అంటే కాంగ్రెస్